నా పేరు పల్లి రమేష్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అద్భుతం ఇది జగన్మోహన్ రెడ్డి పరిపాలన పేదవారికే ఉపయోగపడింది ఇది రెండు రకాలుగా చూడాలి జగన్మోహన్ రెడ్డి గారి పాలన కడుపు కాలేవాడికి జగన్మోహన్ రెడ్డి కావాలండి కడుపు నిండినోడికి ఇతర పార్టీలలో కూటమి వస్తుంది కదా మహా అది కావాలి కడుపు నిండి నోడికి అది కావాలి కడుపు కాలేవుడికి ఈ జగన్మోహన్ రెడ్డి పాలన కావాలి జగన్మోహన్ రెడ్డి పాలనలో పేదలు ప్రశాంతంగా ప్రశాంతంగా ఇటువంటి సాధక బాధలు లేకుండా వాళ్ళ జీవన విధానాన్ని ఈ ఐదు సంవత్సరాలు సంతృప్తిగా సాగిస్తున్నారు సాగిస్తారు కూడా ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రంలో మెజారిటీగా ఉండేది పేదలే కాబట్టి రైతాంగం విద్య విద్యార్థులు వీళ్ళందరికీ ఆయన కావాల్సినన్ని పథకాలు కానీ కావాల్సినన్ని సదుపాయాలు కానీ ఆయన చేసి పెట్టాడు కాబట్టి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు రేపు నెక్స్ట్ ఎలక్షన్లో ఆయన అద్భుతమైన విజయం సాధిస్తాయి ఎన్ని సీట్లు గెలుస్తా అంటారు సీట్లు అని వచ్చేసి మెజారిటీ సీట్లు అండి నాకు నాకున్న ఈ రాజకీయ పరి పరిజ్ఞానానికి నేను చెప్పేది నూట ఇరవై నుంచి నూట ముప్పై అంటే పక్కా జగన్మోహన్ అయితే బడుగు బదిగిన వరకు బాగుంటారా మీరు కోరుకుతురు అవును రైట్ థ్యాంక్ యూ అన్న సార్ మీరు రాజబాబు నేను జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది చాలా చాలా బాగుంది ఏ సంక్షేమ పథకాలు అన్ని అన్ని సంక్షేమ పథకాలు లేబర్కి చాలా బాగా అందుతున్నాయి కోవిడ్ వచ్చినా సరే పథకాలు ఆపలేదు మరి ఆయనకు మళ్ళీ మళ్ళీ ఓట్లు ఇస్తే ఆయన మళ్ళీ గెలిపించి మరి ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయాలని నేను కోరుకుంటున్నాను చంద్రబాబు గారు నేనే వస్తా అధికారంలోకి అంత ఉంది కదా మరి చూడండి చంద్రబాబు గారు చంద్రబాబు అవకాశం లేదండి అతను మోసగాడు ఆ జనాలు మోసం చేసి వచ్చిన పథకాలని ఇస్తానని చెప్తున్నాడు కానీ ఏ పథకం గెలిచిన తర్వాత ఆ పథకాలు ఇవ్వడం అతను జనం నమ్మే పరిస్థితిలో లేరు లేకపోవడం వల్లే పొత్తులు కుదుర్చున్నాడు మూడో పొత్తు లేదు ఉంది మనకి ఇక్కడ ఇప్పుడు కలవటం వల్ల ఇంకా జగన్ ప్లస్ పాయింట్ ఈ ముగ్గురు కలవటం వల్ల జగన్ గారికి ప్లస్ పాయింట్ ఏ రకంగా ప్లస్ ఒకళ్ళకి వాళ్ళు కొట్టుకుంటున్నారు సీట్ల దగ్గర ఇంతవరకు వాళ్ళు సీట్లు డిసైడ్ చేయలేకపోయారు కాబట్టి వాళ్ళకి వచ్చే ఓట్లు కూడా రావాళ్ళకి జనం జనం వాళ్ళు చాలా తెలివిగా ఉన్నారు మరి ఈ పథకాలు చేసిన వాళ్ళు ఎవరో లేరు మరి కోవిడ్ వచ్చినా సరే పథకాలు ఆపలేదు పరిపాలన చాలా బాగుంది పరిపాలన అంటే పథకాలు ఇచ్చిన పరిపాలన కాదు అది అభివృద్ధి అంటారు అభివృద్ధి ఎక్కడ అభివృద్ధి రెండు సంవత్సరాలు పరిపాలన లేదు మరి పథకాలు ఎక్కడ ఆపలేదు మరి లేబర్కి డబ్బులు ఇచ్చి వాళ్ళని పోషిస్తున్నాడు మరి అది అది అభివృద్ధి కాదా అది మంచి అభివృద్ధి అది పథకాలు ఇంకోసారి వస్తే ఆయనే మళ్ళీ అభివృద్ధి చేస్తాడు తప్పకుండా అలాంటి ముఖ్యమంత్రి మనకు కావాలి సుమారుగా ఎన్ని సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు నూట ఇరవై ఒకటి తక్కువ లేకుండా గెలుస్తారు పవన్ కళ్యాణ్ గారు మీ అభిప్రాయం ఏంటి పవన్ కళ్యాణ్ అసలు సీట్లే రావు అవకాశమే లేదు ఇరవై సీట్లు తీసుకున్నా ఆయన ఇంతవరకు ఎంపీ సీట్ ఎక్కడ ఎమ్మెల్యే సీట్ ఎక్కడ డిసైడ్ అయ్యాలని అవ్వకపోతున్నాడు అతను అసలు ఒక పార్టీకి లీడరు మరి స్థింతు లేని మనిషి ఇక్కడ ఒక మాట మాట్లాడతాడు స్టేజ్ మీద ఒక మాట స్టేజ్ దిగిన తర్వాత ఒక మాట మాట్లాడతాడు అతను నమ్మే అవకాశమే లేదు వచ్చే ఓట్లు కూడా రావు జగన్మోహన్ రెడ్డి మాకు బా ఇంటికి వచ్చి భీమిస్తాడు ఇంటికి వచ్చి ఇంకా అంతకన్నా కావాల్సిందేం లేదు ముసలి ముక్కోళ్ళని మొక్కోళ్ళని ఆడేమని ఇచ్చాడా మాకు చంద్రబాబు నాయుడు లైన్ లో నుంచోవాల్సి వచ్చేది దాంట్లో ఆడిచ్చే రెండు కప్పుడు ఇప్పుడు ఎందుకు ఇవ్వాలి ఇప్పుడు ఆడికి పోటీ ఎందుకు వెయ్యాలి అడుగు మా అమ్మాయి అప్పుడు పెళ్ళికి యాభై ఏళ్ళు ఇస్తున్నామన్నారు తెలుగుదేశం వాళ్ళు నేను మూడు నెలలు తిరిగా మాకు ఎందుకు ఇలాడు నా బూత్ వత్తే ఇప్పుడు ఆడ అమ్మనే వాళ్ళందరినీ అడ్డం పెట్టిచ్చాడు వాళ్ళ వాళ్ళందరికీ మాకెందుకు ఇలా మూడు నెలలు మళ్ళీ పెళ్ళి అయినాక మళ్ళీ పెళ్ళిది ఇస్తామన్నారు లక్ష రూపాయలు అప్పుడే అప్పుడు మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిప్పాడు ఎవరు గద్దె రామ్మోహన్ రావు గారు ఆడేవాడు నజీర్ గారు మీరేంట్లో నాది అలదా చేసి తిప్పి పవన్ కళ్యాణ్ సీఎం అయితే ఫస్ట్ ఆయన వచ్చి ఏమన్నా చేశాడా ఆడ ఇరవై నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుని మా అనాసరం ఎవడో ఆగుతాడు పెళ్లిళ్ళు పెటాకులైన అయినా ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా మాకెందుకయ్యా ఇప్పుడు లేని వాళ్ళు ఇల్లు ఇళ్ళు వాకి లేని వాళ్ళు ఉండులుకుండా వాళ్ళు ఉండరు ఆడు వచ్చి మమ్మల్ని చూసి ఆదరిచ్చాడా ఏ అమ్మా ఎక్కడ ఉంటున్నారు అని ఆడికెందుకు ఆడికెందుకు అయ్యారు మేము ఓటు అప్పుడు కరోనా వచ్చినప్పుడు మా ఊళ్ళు అందరికి బియ్యం ఇచ్చారు కూరగాయలు ఇచ్చారు మా వాళ్ళు ఆడేవాళ్ళని ఇచ్చాడా గింత గింది కోడి గుడ్లు ఎదురుకొచ్చి ఇచ్చారు ఆ గుడ్లతోనే సరిపోతాయ మాకు భూమి పెడతాడయ్యా ఇప్పుడు ఆడేవాడు మాట్లాడతానికి నాకు బూతులు వచ్చేస్తున్నాయి అతని తిట్టేస్తాను ఇప్పుడు మాకు వద్దు మాకు మాకు జగనే కావాలి మాకు జగనే కావాలి ఆడేవుడు తీసుకుంటానే ఉంటారు ఆయన ఇచ్చినవన్నీ తీసుకున్నారు ఇప్పుడు నా ఐదు సంవత్సరాల నుంచి మళ్ళీ ఆయన్ని తిడతారు ఇచ్చేదప్పుడు మాకు వద్దానొచ్చుగా మేము ఉండేవాళ్ళమయ్యా మా కులం వేరు మా కులం ఆయన వచ్చి నాకు ఇస్తారని అప్పుడు తీసుకున్నారు తెలుసుకొని చేతులు కాపుకొని చెంగులు దూపుచుకొని మళ్ళీ ఇప్పుడు ఎందుకు తిడుతున్నారు అన్నెవుడు ఉడిమ్మన్నాడు మనో మా మీద వేసి మాకే ఇస్తున్నారు మళ్ళీ జగన్ వస్తే బాగుంటది మొత్తం రైట్ అమ్మా థ్యాంక్ యూ అంతే అమ్మా మీ పేరు ఏం పేరు నాగ మహాలక్ష్మి నాగ మహాలక్ష్మి జగన్ మోహన్ రెడ్డి గారు పరిపాలన బాగుందా బాగుంది ఏ రకంగా బాగుంది అంటున్నారు నాకు పెన్షన్ ఇస్తున్నారు నాకు గుండ ఆపరేషన్ చేశారు మళ్ళీ పొట్టక చేశారు అన్ని అబ్బాయి మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆరోగ్యశ్రీ మీద నెల నెల పింఛన్ వస్తుందా వస్తుంది ఎట్లా నువ్వు తెచ్చుకోవాలా ఎట్లా ఇంటికి వచ్చి

లోన్లని చెతని ఇల్లు పట్టాలు వచ్చిన ఇంటి పట్టాలు ఇచ్చాడు స్థలం ఇచ్చాడు అంతా బాగుందయ్యా మళ్ళీ వస్తా బాగుంటుందా మళ్ళీ రావాలి చంద్రబాబు వద్దా వద్దు జగనే రావాలి రావాలి జగనే వస్తే బాగుంటది

జగన్ మహురిటీకి వేస్తారా జగన్ మోహన్ ఎందుకంటే ఇష్టం జగన్ జగన్ అంటే వాతని చేసే అభివృద్ధి ఇవి పేదలుగా చేసే మంచి కార్యక్రమాలని నేను చాలా చేస్తున్నాము ఒక ఎంప్లాయిగా చాలా బాగుంది ఆయన అది పరిపాలన ఆయన రవాణు చంద్రబాబు చేసింది ఇట్లా లేదు ఇది లేనది ఇది అలా పరిపాలన లేదు ఇప్పుడు వస్తుంది చాలా బాగుండదు మళ్ళీ నెక్స్ట్ కూడా ఇస్తున్నాయి పవన్ కళ్యాణ్ ప్రీఎం అయితే అంతే హాస్ నో క్వశ్చన్ అసలు క్వశ్నే లేదు అంటే చాలా